హాయ్ అండి, అందరికీ నమస్తే. చింత చిగురు పచ్చి రొయ్యలు కాంబినేషన్ అద్భుతంగా ఉంటుందండి. చింత చిగురు అనేటప్పటికే మనకి నోరు టెంప్టింగ్ అయ్యి నోట్లోంచి వాటర్ వస్తుంది కదా. సరే మరైతే చింత చిగురిని పచ్చి రొయ్యల్ని ఏ విధంగా వండాలో ఒక్కసారి వీడియోని చూసేయండి. ముందుగా చక్కగా చింత చిగురిని చక్కగా వాటర్లో వేసి ఒక రెండు మూడు సార్లు వాష్ చేసి ఒక జల్లులో వేసి పక్కన పెట్టుకోండి, వాటర్ అనేది అంతా పోయేంత వరకు. ఆ తర్వాత పచ్చి రొయ్యల్ని శుభ్రంగా వాష్ చేసుకొని అందులో కొంచెం కారం అలానే ఉప్పు వేసి ఒక పావు గంట సేపు కలిపేసుకొని పక్కన పెట్టండి. ఆ పావు గంట తర్వాత ఒక పాన్ వేసుకొని కాస్త ఆయిల్ వేసి ఈ రొయ్యలన్నింటిని వేసేసుకొని దగ్గరగా ఫ్రై చేసేసుకుందాం. మనం రొయ్యల్ని ఫ్రై చేసేటప్పుడు కాస్త అందులోంచి వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ అనేది దగ్గరగా ఇంకిపోయినంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడైతే కాస్త పసుపును వేద్దాం. ఇందాక మనం కారం ఉప్పు ఒకటే వేసాం కదా, ఇందులో కాస్త పసుపును వేసి దగ్గరగా ఫ్రై చేసుకొని మూత పెట్టేసుకుందామండి. రొయ్యలు అనేది చక్కగా దగ్గరగా అయిపోతాయి. ఈలోపు మనం మసాలా సామాన్లు చూద్దాం. దీనికోసం అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయ దీన్ని మిక్సీలో వేసి చక్కగా మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా ఇలా ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఒక్కసారి మూత తీసి చూద్దాం కదా, రొయ్యలు చక్కగా దగ్గరగా ఫ్రై అవుతున్నాయండి. ఇంకా వాటర్ ఉంది. ఈ వాటర్ అనేది దగ్గరగా ఇంకిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే కళాయి పెట్టుకొని మనం కర్రీని స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు కాస్త ఆయిల్ని వేసుకుందామండి. కాస్త ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఉన్నాయి కదా, వాటిని ఫ్రై చేసేసుకుందామండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చిలో కాస్త పసుపు అలానే ఉప్పు వేసుకుంటే కాస్త త్వరగా మగ్గిపోతుంది కదా. పసుపు ఉప్పు వేసుకొని చక్కగా దగ్గరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యేలోపు మనం చింత చిగురిని కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. దానికోసం ఒక కళాయిలో కాస్త అంటే కాస్త ఆయిల్ వేసి చింత చిగురిని మనం స్ట్రైన్ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక వాష్ చేసుకొని, దాన్ని అందులో వేసి చక్కగా మగ్గించేసుకోండి. ఇదైతే ఒక ఐదు నిమిషాలు మనకి ప్రాసెస్ ఉంటుంది. చక్కగా కాస్త ఉప్పు వేసుకొని దగ్గరగా మగ్గించేసుకున్నాం అనుకోండి, మనకి చింత చిగురు పచ్చివాసన రాకుండా టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత కాస్త ఒక పచ్చిమిరపకాయని వేసుకోండి. ఇది చింత చిగురు పుల్లగా ఉంటుంది కదా, పచ్చిమిరపకాయ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా మగ్గిపోయిన తర్వాత దాన్ని ఒక బౌల్లో తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసేసుకుందాం. ఈలోపు మనకి ఉల్లిపాయ అనేది ఎంతవరకు ఫ్రై అయిందో చూసేద్దామండి. ఉల్లిపాయ చక్కగా దగ్గరగా ఫ్రై అయిపోయింది. ఇందాక మసాలాస్ తీసుకున్నాం కదండి, దాన్ని ఇలా మిక్సీ చేసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేస్తున్నానండి. ఈ మసాలా అనేది మనకి దగ్గరగా ఫ్రై అయ్యేంత వరకు రొయ్యలు వేయకండి. మసాలా వాసన మనకి పచ్చి వాసన అనేది పోవాలి. అలా పోయిన తర్వాత మనం దగ్గరగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, రొయ్యల్ని కూడా అందులో వేసుకొని దగ్గరగా ఫ్రై చేసుకోండి.
ఆల్రెడీ మనం రొయ్యల్లో స్టార్టింగే కాస్త కారాన్ని ఉప్పుని వేసాం కదా. ఇప్పుడైతే ఈ కారం అయితే మనకు సరిపోదు కదండి, కాస్త ఇందులో కొత్తిమీరని వేసుకుంటున్నామండి. రొయ్యలు మనకి నీసువాసన అవే వస్తుంది కదా, కాస్త ఈ టైంలో ఉడుకుతున్నప్పుడు మనకు కొత్తిమీరని ముందుగానే వేసేసుకుంటే స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అలానే ఒక్కసారి రుచి చూసుకొని మీరు కారం అలానే ఉప్పును కూడా రుచికి తగ్గట్టు వేసేసుకోండి. ఇలా కారం ఉప్పు వేసుకున్నాం కదండి, ఒక ఐదు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకొని మూత పెట్టేసుకోండి. ఒక పది నిమిషాల పాటు మీకు చక్కగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గ్రేవీ అనేది మనకి ఈ విధంగా ఉందండి. చూడండి, కర్రీలో నుంచి ఆయిల్ అనేది మనకి ఎంత చక్కగా బయటకు వస్తుందో. ఇప్పుడు ఈ టైంలో మనకి చింత చిగురు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే నేను మిక్సీ గిన్నెలో వేసుకొని చక్కగా పేస్ట్ చేసేసుకున్నానండి. ఎందుకంటే చింత చిగురులో కాళ్ళు అనేది ఉంటాయి కదా, ఆ కాళ్ళు అనేది మనకి తినేటప్పుడు తగలకుండా ఉంటుందండి. మిక్సీ చేసుకొని చింత చిగురుని వేసుకుంటే గ్రేవీ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మొత్తం అంతా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకోండి. ఇప్పుడు గ్రేవీలోంచి మనకి ఆయిల్ అనేది బయటకు వస్తుంది కదా. ఇప్పుడు మనం ఈ టైంలో మనం వాటర్ వేసుకుందామండి. ఇలా ఈ విధంగా దగ్గరగా ఫ్రై చేసుకొని మనం వాటర్ వేసుకుంటే కర్రీ అనేది నీసు వాసన రాకుండా ఉంటుందండి. ఇప్పుడైతే వాటర్ వేసేసుకోండి. రొయ్యలు మునిగేంత వరకు వాటర్ వేసుకుంటున్నా అండి. ఇలా ఒక్కసారి మొత్తం అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక్క పది నిమిషాల పాటు మనం ఈ కర్రీని ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి గ్రేవీతో కర్రీ ఈ విధంగా వస్తుందండి. మీకు గనక ఇంకా దగ్గరగా కావాలి అనుకుంటే మరొక ఐదు నిమిషాల పాటు ఇలానే ఫ్రై చేసుకోండి. లేదు మాకు గ్రేవీతో ఈ విధంగా సరిపోతుందంటే కాస్త కొత్తిమీరని జల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎంతో టెంప్టింగ్గా పుల్ల పుల్లగా ఉండే పచ్చి రొయ్యలు చింతచిగురు రెసిపీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఆ టేస్ట్ అనేది ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. మరైతే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.